తెలంగాణ గణపతిగా బాసిల్లుతున్న స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో స్వామివారి ఇరవై ఏడవ వసంతోత్సవాలు వేడుకలు నిర్వహించనున్నట్లు దేవాలయ వైదిక నిర్వాహకులు రాధాకృష్ణ శర్మ తెలిపారు. దేవాలయ చైర్మన్ బ్రహ్మశ్రీ ఐనవోలు వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. హన్మకొండ జిల్లా కాజీపేటలోని ఆలయంలో బ్రహ్మశ్రీ ఐనవోలు రాధాకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మ, స్థానిక కార్పొరేటర్ జకుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో వసంతోత్సవాలకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం దేవాలయ వైదిక నిర్వాహకులు రాధాకృష్ణ శర్మ మాట్లాడారు. ప్రతిరోజు వివిధ వైవిధ్యకరమైన వాహన హవన కార్యక్రమాలు, విశేష ఫిదా కళ్యాణ మహోత్సవాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఐనవోలు సాయికృష్ణ శర్మ మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం విశేష అభిషేకాలు, రాత్రి వేళలో రాజదర్బార్ సేవలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. విశేషంగా గజానన సేవ, గజారోహణం కూడా పురవీధుల్లో ఉంటుందని తెలిపారు.
అదేవిధంగా సశాస్త్రీయంగా వేదోక్తముగా వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో మరి పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకొని పంచాన్నిక దీక్షతో ఐదు రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఇందులో భాగంగా మరి స్వామివారికి ప్రత్యేకించి ఈ సంవత్సరము గజారోహణము చేయడం జరుగుతుంది. ఒక ఏనుగు మీద స్వామివారిని పురవీధులలో మరి ఊరేగింపుగా మరి తీసుకువెళ్ళి ఆ స్వామివారి ఊరేగింపు చేయడం ప్రధానంగా ప్రత్యేకంగా ఈ సంవత్సరం మరి కోలాటాలతో మరి చిన్నారులు నృత్య కళాకారుల సమక్షంలో, అదేవిధంగా మంగళహారతుల వెలుగులలో సాయంత్రం ఆరు గంటలకు మరి రెండవ తేదీ స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు, ఆ రెండవ తేదీ సాయంత్రం ఈ కార్యక్రమం మరి ప్రత్యేకించి చేయడం, మొట్టమొదటిసారిగా చేయడం ఇది ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అదేవిధంగా ఆ రోజు మరి ప్రతి సంవత్సరం చేసినట్టుగానే స్వామివారి యొక్క భక్తులు, నాన్నగారి యొక్క శిష్యులు ఎంతోమంది మరి వారి ఊర్లల్లో శ్వేతార్క మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు మాధవానంద సరస్వతి స్వామివారి అనుగ్రహముతో, మధుసూదనానంద సరస్వతి స్వామివారి అనుగ్రహంతో, మా తండ్రి గారైనటువంటి మా గురుదేవులు అనంతానంద గురుదేవులు అనంతమల్లయ్య సిద్ధాంతి గారి ఆశీర్వచనములతో
మైక్ అంతా మైక్ అంతా ఇప్పుడు ఇంకా పెట్టు.
ఇంకేం చేసిన రీసౌండ్ వస్తుంది.
స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి స్వామివారి
ఇంకా పెట్టు.
రీసౌండ్ వస్తుంది కాకపోతే ఇది మొత్తం ఫ్రీ పంపిస్తాను డాన్స్.
దివ్యక్షేత్రంలో ఇరవై ఏడవ వసంతోత్సవములు అంటే పుట్టినరోజు వేడుకలు నిర్వహించబోతూ ఉన్నాం.
దినదిన ప్రవర్ధమానమై ఎంతోమంది కోరిన కోరికలు నెరవేరుస్తూ ఇంటి ఇలవేల్పుగా మారి వారి ఒక గురుస్థానంగా మరి మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ దేవాలయం ఒక గురుస్థానంగా వారి యొక్క జీవితాలలో ఒక మార్గదర్శకాలు ఇచ్చేటువంటి స్థలంగా మరి ఆ శ్వేతార్క గణపతి స్వామి వారి స్మరణ వల్లనే వారి యొక్క కార్యములు నెరవేరుతున్నాయి అని ఎంతోమంది మరి ఈ దేవాలయానికి వచ్చి మొట్టమొదటి వారి ఇంట్లో ఏ కార్యక్రమమైనా కూడా మొట్టమొదటి పూజలు ఇక్కడ జరుపుకొని మరి ఈ రోజున ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతున్నటువంటి ఎంతోమంది ప్రజల యొక్క భక్తుల యొక్క విశ్వాసమును ఆశీర్వచన రూపంలో తీసుకొని స్వామివారి యొక్క వసంతోత్సవములను అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం కోసం ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది.